Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హైదరాబాద్ మెట్రో సెకండ్ ఫేజ్ ప్రతిపాదనలు ఖరారయ్యాయి. రెండో దశలో డెబ్బై కిలోమీటర్ల మేర నగరంలో మెట్రో పరుగులు పెట్టనుంది. గత ప్రభుత్వం సిద్ధం చేసిన పాత మెట్రో ప్రతిపాదనలు అన్నీ రద్దు చేస్తున్నట్టు కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టం చేసింది. మూడు నెలల్లో డిపిఆర్లను సిద్ధం చేయాలని హెచ్ఎంఆర్ను రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆదేశించింది. ప్రస్తుతం అరవై తొమ్మిది కిలోమీటర్ల మేర మెట్రో నడుస్తుండగా దానికి అదనంగా మరో డెబ్బై కిలోమీటర్ల మేర మెట్రో పరుగులు పెట్టనుంది. ఇందుకు అనుగుణంగా హైదరాబాద్ మెట్రో రైలు కొత్త రూట్ మ్యాప్ను సిద్ధం చేసింది. కొత్త ప్రాతిపదికన మెట్రో మార్గాల్లో మెజార్టీ ప్రయాణికులకు ఉపయోగపడేలా ఉండాలని ముఖ్యమంత్రి సూచించారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ మంది ప్రజలకు ప్రజా రవాణా అందించే లక్ష్యంతో ప్రభుత్వం ఈ ప్రాతిపదికను సిద్ధం చేసింది. కొత్త కారిడార్ల కోసం డిపిఆర్ ప్రక్రియ ప్రారంభమైంది. మరో మూడు నెలల్లో ఈ ప్రక్రియ ముగుస్తుందని అధికారులు చెబుతున్నారు. ఫేజ్ టూ విస్తరణలో సికింద్రాబాద్ జూబ్లీ స్టేషన్ నుంచి ఎంజీబీఎస్ మధ్య మెట్రో రైల్ నెట్వర్క్ను చంద్రాయనగుట్ట క్రాస్ రోడ్ వరకు పొడిగించనున్నారు. దీనికి తోడు నాలుగు కొత్త కారిడార్లలో మెట్రో రైల్ నెట్వర్క్ను నిర్మించనున్నారు. ఎంజీబీఎస్ మెట్రో స్టేషన్ నుంచి చంద్రాయగుట్ట క్రాస్ రోడ్డు వరకు ఏడు కిలోమీటర్లు, నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వరకు పొడిగించనున్నారు. మైలార్దేవ్పల్లి నుంచి ఆరాంఘర్ మీదుగా రాజేంద్ర నగర్ దగ్గర ప్రతిపాదిత హైకోర్టు వరకు నాలుగు కిలోమీటర్ల మేర నిర్మాణం చేపట్టనున్నారు.